నిన్న కరేడులో గ్రామ సభ జరిగింది. వాళ్ళంతా కూడా గ్రామ సభలు వద్దని చెప్పేశారు. కానీ చేవూరులో కూడా గ్రామ సభలో జరిగిందా? జరిగితే మీరు వద్దన్నారా ఏంటనే దాని మీద కొద్దిగా వివరణ చెప్పండి.
గ్రామ గ్రామ సభలు జరిపారు కానీ కానీ రైతులందరూ ఆమోదం లేకుండా ఏదో కొద్ది మంది ఆమోదంతో జరిగింది.
సో వాళ్ళు కొద్దిమంది అంటే ఎవరు? పొలం ఉన్న వాళ్ళ?
కొద్ది మంది అంటే భూమి లేని వాళ్ళ చేతనే ఇప్పుడు గ్రామ సభలో సంతకాలు పెట్టించారు. ఎస్టీల చేత, ఎస్సీల చేత, భూమి లేని వాళ్ళ చేతనే వీళ్ళే రైతులు అన్నట్టు సంతకాలు పెట్టించారు.
సో అప్పుడున్న వ్యవస్థ పార్టీ అంటే ఎవరైతే
అప్పుడున్న వాళ్ళు ఎవరైనా భూసేకరణ అప్పుడు మాకైతే భూములు ఇచ్చేదానికి ఇష్టం లేదు ఆ రేటుకి. మేమేంటంటే పోర్టు రహదారికి కదా, దారి ఉంటే మనం కూడా పొలాలు లేకపోతే బాగుంటుంది అనే దాంతో రహదారికి అని చెప్పి మమ్మల్ని అడిగింది కూడా అదే.
సో మీకు రహదారి కోసం అని మొదలుపెట్టారు
ఫస్ట్ రహదారికి ఇవ్వండి, ఇక మీదేం లేదు, దారి పోతే మీ పొలాల్లో మీ పొలాలకు రేటు పెరుగుద్ది, కోటి రూపాయలు అమ్ముద్ది, మంచి రేట్లు వస్తాయని చెప్పని వాళ్ళకి అందరూ ఆశపడి సరేలని చెప్పని రోడ్డుకే ఇచ్చాం.
అని నమ్మి అని నమ్మించారు.
రోడ్డుకి ఇచ్చినాక ఇక తర్వాత ఈ సోలార్కి అని చెప్పని, ఇండో సోలార్కి అని చెప్పనని మొదలుపెట్టి ఇండో సోలార్ నుంచి మళ్ళీ ఇప్పుడు ఇండో సోలార్కి లేదని బీపీసీఎల్కి అని చెప్పని అంటున్నారు. కానీ గ్రామ భూమి రైతులు అందరూ ఆమోదం పొంది ఇయ్యాలని మనస్ఫూర్తిగా ఇచ్చినదేం కాదు.
సో ఇక్కడ మీ ఊరు చుట్టూ పొలం తీసుకున్నారు. ఇప్పుడు ఈ పొలం అంతా కూడా వాళ్ళ కింద ఉంది. మీ ఊరు వ్యవసాయం చేసేవాళ్ళు గొర్రెలు బర్రెలు అందరు కూడా ఉన్నారు.
అందరూ ఉన్నారు.
అంటే మీరు ఇక్కడ ఊర్లో ఉంటారా, వదిలేసి వెళ్ళిపోతారా?
ఇప్పుడు ఉండి ఏం చేస్తాం, ఇప్పుడు వాళ్ళేమో ఊరు తీసుకోవట్లేదు, మేమే మమ్మల్ని ఉండండి మీ ఊర్లో మీరే ఉండండి అని చెప్పని అంటున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఉండి మేమేం చేసాము, వాళ్ళు రేపు పొలు వేసిన దెబ్బకి వీళ్ళే ఎవరి పాటికి వాళ్ళు పారిపోతారు అని చెప్పనే లెక్కతోటి వాళ్ళు చేస్తున్నారు.
అంటే వాళ్ళు మీరు మీకు చుట్టూ తీసేసుకుంటే మీకు జీవనం లేకపోతే మీరే పారిపోతారు.
మే వాళ్ళే వెళ్ళిపోతారు అనే లెక్క అయిపోద్ది. ఇప్పుడు ఆల్రెడీ ఆల్మోస్ట్ సగం మంది వెళ్ళిపోతున్నారు.
ఓ
ఎందుకంటే భూములు అమ్ముకున్న వాళ్ళు డబ్బులు ఏదో పావలా బేడ వచ్చినాయి కదా, ఆ అమౌంట్ తీసుకెళ్ళి అక్కడ పక్క ఊళ్ళో భూమి కొనుక్కొని ఇక భూములు అన్నీ ఆడున్నప్పుడు ఏడెంతకులని వెళ్ళిపోతుంటారు ఎవరెవరు బంధువుల ద్వారా వాళ్ళు.
ఇక్కడ నేను అంటుంది భూములు ఉన్న రైతులు అంటే వాళ్ళకి ఓకే రేట్లు రాలేదు, వాళ్ళు కొద్దిగా నష్టపోయినా వాళ్ళు ఆ భూములు అమ్ముకొని వెళ్ళినారు. అసలు భూమి లేని కూలి చేసేవాళ్ళు ఉన్నారు, వ్యవసాయం చేసేవాళ్ళు, వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారు?
కూలి చేసేవాళ్ళు కూలి చేసు వాళ్ళు నిరుపేదలు, వాళ్ళకి అసలు ఏమి ఆధారం లేదు, వాళ్ళకి ఉన్నారు ఖాళీగానే.
వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారు అంటే జీవనాధారం ఎలా?
ఇంకొంతమంది అటు కావాలి సాయి అటు పోయి బయలుదేరి పనులు అవి చేసుకునేది
బయలుదేరి పని అందరికి రాదు కదా.
అందరికీ రాదు. ఏదో ఇక పని బాట లేకుండా గాలికి అయిపోయి ఉంటారు కొంతమంది. కొంతమంది ఏదన్నా చిన్న చిన్న పనులు చేసుకొని ఏదో చేసుకుంటుండ్రు. భూమి లేని నిరుపేదలు బాగా నష్టపోయారు.
సో మొత్తం ఎస్సీలు ఎస్టీలు వీళ్ళంతా వాళ్ళ ఉపాధి పోయింది భూ ఇక్కడ భూసేకరణ వల్ల వాళ్ళ జీవితం పోయింది.
అన్ని కులాలు జీవనార్థం పోయింది.
సో వాళ్ళని అడిగారా గవర్నమెంట్ అప్పుడు వాళ్ళు?
గవర్నమెంట్ ఎన్నోసార్లు అడిగాను గ్రామ సభల్లో, మాకు మా ఏంది మా పరిస్థితి అని చెప్పానండి.
సో ఏమని సమాధానం చెప్పారు?
ఏ చేస్తాం చూస్తాం అని అంటే పోతుండ్రే కానీ సబ్ కలెక్టర్ వాళ్ళు వచ్చినప్పుడు చేస్తాం అంటున్నారే కానీ ఏం చేసింది ఏమి లేదు.
సో మొత్తం మీద ఊరిని వదిలేసి ఊరు చుట్టూ తీసేసుకొని మొత్తం ఇక్కడ పేదల్ని ఇబ్బంది పెట్టిన పరిస్థితి. సో మొత్తం మీద మీరు కూడా అందరు బయటికి వెళ్తారా అనుకుంటున్నారు. అంటే ఉంటారా వెళ్తారా?
ఉన్నా నాలుగు రోజులు ఉన్నా కూడా తర్వాత మా ఈడ ఏం చేసాము? ఇప్పుడు ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తామన్నారు.
అదేలే.
ఇప్పుడు ఆడికి వెళ్తే మీరు ఏం చదివారు అంటుంటాడు. ఎవరు చదువుకున్న వాళ్ళు లేరు.
సో మీకేం స్కిల్ లేదు కాబట్టి
ఊరు మొత్తం మీద చూసుకున్న టెన్ పర్సెంట్ చదువుకున్న వాళ్ళు ఉంటారు.
ఏమది
ఎవరు పది మందికి ఇస్తారు ఉద్యోగాలు.
అదేలే.
ఆ పది మందికైనా వాళ్ళు అడిగిన క్వాలిఫికేషను అది IT చేసి ఉండాలి, అది చేసి ఉండాలి, ఇది చేసి ఉండాలి అంటుంటారు. ఆ క్వాలిఫికేషన్ ఉండే వాళ్ళు ఉంటే పది మంది ఉంటారు.
అర్థమైంది. వాళ్ళు వాళ్ళు తప్ప మిగతా వాళ్ళకి రావు.
ఆ పది మందికి ఇస్తారు. మిగతా వాళ్ళందరికీ ఏం ఉద్యోగాలు ఇస్తారు?
అంటే మీకు వ్యవసాయం పనులు తప్ప ఏం తెలియదు కాబట్టి మీకు ఆ అక్కడి నుంచి ఉపాధి రాదు.
అందరూ ఏం తెలియదు.
ఈడ మనకు తెలిసిన వ్యవసాయం పని పోయింది, బతుకు తెరువు పోయింది, వలస వెళ్ళటం లేదా పక్కకి వెళ్ళిపోవడం జరిగిపోయింది.
పక్కకి వెళ్ళిపోవటం, ఇక నేడు ఉండేమి చేసేదేమి ఉండదు.
అదేలే. ఓకే, ధన్యవాదాలు.